సో ఫ్రెండ్స్, మీకు లైవ్ అనేది మీ మొబైల్స్‌లో నోటిఫికేషన్స్ వస్తున్నాయా? అంటే ప్రెజెంట్ అయితే నాకు ఇక్కడ లైవ్ అనేది సరిగ్గా లేదు. మాటి మాటికి రీకనెక్ట్, మాటి మాటికి రీకనెక్ట్ అవుతుంది. మనం ఇప్పటి వరకు ఏదైతే లైవ్ చేసుకున్నామో అది మీ దగ్గరికి అప్‌లోడ్ అయ్యి వచ్చిద్దో కూడా తెలీదు. వచ్చిద్దో రాదో కూడా తెలీదు. సో, అందుకనేసి నేను మళ్ళీ కొత్తగా లైవ్ అనేది స్టార్ట్ చేశాను. బట్ నెట్ మొత్తం కూడా మంచిగానే ఉంది. సో, ప్రాబ్లమ్ ఎక్కడో అర్థం కావట్లేదు. మాటి మాటికి రీకనెక్ట్, రీకనెక్ట్ అనేసి చూపిస్తుంది. సో, ఇప్పుడు మీ దగ్గరికి లైవ్ అనేది వచ్చిందా? సో, చాలామంది విజిట్ చేయట్లేదు. విజిట్ చేయండి. విజిట్ చేసి సపోర్ట్ చేయండి. మన లైవ్‌ని కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? సో, అక్క రోజ్ ప్లాంట్ లీవ్స్ ఎప్పుడు ప్రూన్ చేయాలి చెప్పండి? సేమ్ ఎప్పుడైనా చేయొచ్చండి. ప్రాబ్లమ్ ఏం లేదు. కాకపోతే మనకి ఫుల్‌గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి కదా! సో, మనకి రోజ్ ప్లాంట్‌కి ఎలాగంటే ఫ్లవర్స్ ఒకేసారి రావడం జరుగుతది. అది వచ్చిన వెంటనే కొన్ని ఆ పువ్వులు ఎండిపోతాయి కదా! అవి ఎండిపోయి వాటికున్న మొగ్గలు అవన్నీ కూడా ఫ్లవర్స్‌గా వచ్చిన తర్వాత ఆ స్టెమ్ కటింగ్ అనేది చేయండి. ఆకులు అనేవి ముదిరిపోవడం జరుగుతా ఉంటాయి. ఎప్పుడైనా కానివ్వండి, ఆకులు ముదిరిపోయినప్పుడు వెంటనే ప్లాంట్స్‌కి మనము ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్‌ని ఇస్తున్నాము కాబట్టి అవన్నీ కూడా తొందరగా గ్రోత్ అయ్యి మీకు మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయి. ప్రాబ్లమ్ ఏమీ ఉండదు. ఓవర్ వాటరింగ్ వల్ల బర్నింగ్ ప్రాబ్లమ్ ఉంటది. అదే విధంగా ఓవర్ వాటరింగ్‌కి మనము తగినంత సన్‌లైట్ ఇవ్వకపోయినా కానివ్వండి, ఆ ప్రాసెస్ అనేది రిపీట్ అవుతూ ఉండిద్ది. మార్నింగ్ 11 వరకు ఉండే మార్నింగ్ మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి ఎండ వస్తది కదా! సో, అప్పటి నుంచి 11 వరకు వచ్చే ఎండలో ప్లాంట్స్‌ని పెట్టండి. ఆఫ్టర్‌నూన్ వచ్చే ఎండలో ప్లాంట్స్‌ని మనము అంతగా పెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ ఎండ అనేది ప్రతి మొక్కకి చాలా అవసరం. ఎలాగైతే మన హ్యూమన్స్‌కి అవసరమో మన మొక్కలకి కూడా అంతే అవసరం. సో, కాబట్టి అలా పెట్టండి. ఈవినింగ్ టైమ్స్‌లో ఫర్టిలైజర్స్ చేయండి. మార్నింగ్ కల్లా అవి మొత్తం పూర్తిగా తీసుకొని హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతది. సో, మీరు మన గులాబీ మొక్కని చూసుంటారు. ఇందాక లైవ్‌లో కొంచెం ప్రాబ్లమ్ ఉండేసి అది మీ దగ్గరకు వచ్చిందో లేదో అయితే తెలీదు. బట్ ఫుల్‌గా చిగుళ్ళైతే మొత్తానికి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. మీరేమైనా ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నట్లయితే చెప్పండి. ఎలా యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది. ఆ ప్రాసెస్‌ని బట్టి కూడా నేను మీకు ఆన్సర్ చేయడం జరుగుద్ది. సరేనా? దేనికైనా ముదురుగా వచ్చే ఆకుల్ని తీసేయండి. అలానే పెట్టొద్దు. దానివల్ల పెస్ట్ కంటిన్యూ అవుతది.
పెస్ట్ కొత్తగా స్టార్ట్ అవుతాయి. అండ్ ఆకులకి హోల్స్ పెట్టే మిడతలు అలాంటివి ఉంటాయి కదా! సో అవి ఎక్కువగా మొక్కల మధ్య తిరగడం జరుగుతది. దానివల్ల ఒక లీవ్స్ నుంచి ఒక లీవ్కి, ఒక లీవ్స్ నుంచి ఒక లీవ్స్కి మొక్క మొత్తం కూడా పాడవడం జరుగుతది. ఓకేనా? అలా ప్రాసెస్ అనేది చేసుకోవద్దు. సో లైవ్ని విజిట్ చేయండి అబ్బా! లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని సపోర్ట్ చేయండి. చాలామంది విజిట్ చేశారు, మనం సెకండ్ టైం లైవ్ చేసుకున్నా కానీ, బట్ లైక్ అనేది చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన మొగ్గలు మీరు చూడొచ్చు, అవి ఎంత అందంగా ఉన్నాయి అనేది. ఇవి రెక్క మందారం, ఇది వచ్చేసి మనకి డబల్ ఫ్లవర్ మందారం. సో ఇలా యెల్లో లీవ్స్ కనిపించినా కానివ్వండి తీసేయండి, ఉంచొద్దు. అండ్ ఇవన్నీ కూడా చాలా చాలా పొడుగ్గా ఎదగడం జరుగుతున్నాయి. వీటికి స్టెమ్ కటింగ్ ప్రాసెస్ చేస్తేనే సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి. లేదా మనం అలానే వదిలేసామనుకోండి, ఇదిగోండి మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా చిన్న కుండి. సో ఆ చిన్న కుండీలో నుంచే అవి చూడండి ఎంత ఎత్తుకి ఎదుగుతున్నాయో. సో ఇలాగా ఈ ప్రాసెస్లో రావడం జరుగుతది. బట్ మనము అవి చెయ్యాలి, వాటికి స్టెమ్ కటింగ్ చేయాలి అనుకునేటప్పటికి మనకి మొగ్గలు ప్రతిసారి కూడా ఇలానే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. సో దీన్ని మనం స్టెమ్ కటింగ్ ప్రాసెస్, ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత స్టెమ్ కటింగ్ ప్రాసెస్ చేసేసుకొని దానిని వేరే పార్ట్లో రీపాట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలా కూడా మనం చేసుకోవచ్చు. వెజిటేబుల్ పీల్స్ రైస్ వాటర్లో 3 డేస్ ఉంచి ఆ వాటర్ ఆల్టర్నేట్ డేస్లో ఇస్తున్నానక్క. సో ఎందుకు మీరు అలా పెట్టి ఇవ్వడం, రెగ్యులర్గా వచ్చే వాటర్ని ఇవ్వచ్చు కదా. సో రెగ్యులర్ వాటరింగ్ కంపల్సరీ మన మొక్కలకి. సో కాబట్టి మీరు రెగ్యులర్ వాటరింగ్ చేయండి. అలా 3 రోజులకు ఒకసారి ఎందుకు వాటర్ చేసేది? డైలీ సేమ్ మీరు వెజిటేబుల్స్ వేస్టేజెస్ అనేది వాటర్లో అయినా ఇవ్వండి, సాయిల్ భాగంలో అయినా ఇవ్వండి. ఓకేనా? నో ప్రాబ్లం, రెగ్యులర్గా వాటర్ని ఇవ్వండి. రైస్ కడిగిన వాటర్ని ఇవ్వండి. ఇందాక నేను పొటాటో అండ్ కాఫీ ఫర్టిలైజర్ గురించి చెప్పాను కదా, సో అది కూడా ఇవ్వండి. ముందు మీరు మన లైవ్ని లైక్ చేశారా చెప్పండి? మన లైవ్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీరు ఇలా అన్ని విషయాలు తెలుసుకోవాలి, ప్లస్ అలాగే మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలి కదా, సపోర్ట్ చేయండి.
విక్టర్ గారు హాయ్ అక్క, how are you? Hi అండి. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు? సో లైవ్‌ని లైక్ చేయండి. నాకు లైక్స్ అనేవి కనిపించడం లేదు. మీరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ చేస్తున్నారు అనేది. చేశానక్క, ఎప్పుడు చేస్తాను. Thank you. ఇప్పుడు చేశారు. నాకిప్పుడు కౌంటింగ్ కనిపించింది. Thank you ఎవరైతే లైక్ చేశారో అందరూ కూడా. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీరు ఛానల్‌ని రెగ్యులర్‌గా ఫాలో అయినట్లయితే మీరు అన్ని మొక్కల్ని హెల్తీగా గ్రోత్ చేసుకోగలగవచ్చు. సో ఇలా ఫర్మెంటేట్ ప్రాసెస్ కన్నా కానివ్వండి, ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నిన్న లైవ్‌లో మనము డ్రమ్ స్టిక్ పీల్స్ గురించి, ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఆ పీల్స్ వాటర్ చాలా మంచిది. దానికన్నా మనము ఎక్కువ గ్రోత్‌నెస్ చూడడానికి ఎర్ర అలసందలు ప్లస్ పెద్ద తెల్ల శనగల వాటర్ అది చాలా చాలా ఆఫ్టర్ ఏమంటారు, మన రైస్ కడిగిన వాటర్స్ అంటే వాటి తర్వాత మన మొక్కలకి మంచిగా వర్క్ అయ్యేది ఈ టైప్ ఆఫ్ వాటర్. నేను చిరుధాన్యాలు అవన్నీ చెప్తాను కదా, సో ఆ చిరుధాన్యాలు ఇవి కూడా నేను కౌంటింగ్ అనుకుంటాను నా వేలో. సో అందరూ అలా అనుకోరు కదా. సో కాబట్టి చిరుధాన్యాల ప్లేస్లో నేను ఈ ఎర్ర అలసందలు ప్లస్ తెల్ల పెద్ద శనగలు అనేది కూడా నేను యాడ్ చేస్తాను. సో విక్టర్ గారు వాటర్ రోజు వేస్తారా ఆర్ డే ఆఫ్టర్ డే వేస్తారా? రెగ్యులర్గా వేస్తాను. కాకపోతే ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు వన్ డే అనేది గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. మీరు నిన్న లైవ్లో మనము ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ రోజైతే నేను మన మొక్కలకి వాటరింగ్ అయితే చేయట్లేదు. బట్ మనము సాయిల్ యొక్క తడిదనాన్ని బట్టి కూడా వాటరింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మనము ఫర్టిలైజర్ ఇచ్చేసాము అనేసి నెక్స్ట్ డే ఫర్టిలైజర్ ఇవ్వకుండా వదలకూడదు. బట్ మనము సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉంది అని చూసి కూడా వాటర్ ఇవ్వకపోతే అది మన ఫాల్టే అవుతుంది. తడిదనం ఉంటే వాటర్ ఇవ్వద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేది, ఇప్పుడు పర్వాలేదు, ఇంకా 2 డేస్ మనకి అంతగా లేదు. ఈ రోజు కూడా మనకి మన వాతావరణం అనేది చాలా చల్లగానే ఉండడం జరిగింది. ఫర్దర్గా మనకి ఎక్కడ చూసినా కూడా మొన్న మనము వెజిటేబుల్ వేస్టేజెస్ వేసాము, సమ్ ఫర్టిలైజర్స్ వేసాం కాబట్టి ఈరోజు నేను వాటరింగ్ చేయట్లేదు. బట్ ఎండాకాలంలో అయితే regular watering compulsory and regular fertilizers అనేవి చాలా చాలా కంపల్సరీ. ఓకేనా? సో లాస్ట్ ఇయర్ ఎండాకాలం మీరు చూసుంటారు. ఫర్దర్గా అలాంటి ఎండాకాలం మనకి రాకూడదని మనము చూసుకుందాము. మన మొక్కలు చాలా చాలా సఫర్ అవుతాయి. బట్ లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో కూడా చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరిగాయి. సో డల్‌నెస్ లేకుండా మొత్తం హెల్తీగా జరిగింది. నెక్స్ట్ ఎండాకాలం కూడా ఇలానే జరగాలి అని కోరుకుందాము. సో అది ఈ రోజైతే నేను వాటరింగ్ చేయను. వాటరింగ్ అనేది మన సాయిల్ భాగాన్ని బట్టి కూడా మనం చేసుకోవాలి. సరేనా? తడిగా ఉంటే వాటరింగ్ చేయొద్దు. పొడిగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ వాటరింగ్ చేయాలి. ఆ వాటరింగ్ ఓన్లీ ఫర్టిలైజర్స్ ఉండేలాగా చూసుకోవాలి. సో రెగ్యులర్ వాటర్, ఫర్టిలైజర్స్ అనేవి మీరు రైస్ కడిగిన వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్ వాటర్ యాడ్ చేయకుండా రైస్ కడిగిన వాటర్ అనేది యాడ్ చేయండి. సరేనా? సో ఇంకా లైవ్‌ని విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి. మొక్కలు ఎలా ఉన్నాయో చెప్పలేదు, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయలేదు. మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అదేవిధంగా మన మొక్కలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నేను ఇందాక లైవ్‌లో కొన్ని 2 గులాబీ మొక్కల్ని చూపించాను. సో మళ్ళీ మనకి సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎందుకో తెలీదు. సమ్మర్ టిప్స్ చెప్పరా? ఈసారి సమ్మర్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అంట. ఓకే. సో ముందే తెలిసిపోయిందా సమ్మర్ ఇంకా ఎక్కువగా ఉంటది అనేది? సమ్మర్‌లో అయితే మనము టోటల్ చాలా చాలా కేర్ తీసుకోవాలండి. వాటరింగ్ అనేది కంపల్సరీ. ఎక్కువ సమ్మర్ అంటే 2 times water compulsory. Morning time normal water చేయండి. ఈవినింగ్ టైమ్స్‌లో ఫర్టిలైజర్స్ ఇవ్వండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్‌లో మనకి ఫర్టిలైజర్స్ అనేవి మార్నింగ్ టైంలో కూడా ఇచ్చుకోవచ్చు కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్. బట్ ఈ సమ్మర్ సీజన్‌లోకి వచ్చేసి ఫర్టిలైజర్స్ అనేవి ఈవినింగ్ టైమ్స్‌లోనే ఇవ్వాలి. మోస్ట్లీ ప్రతిరోజు వాటరింగ్ చేయాలి. ఎండ తక్కువగా ఉండే ప్రదేశాలు అంటే ఎండాకాలం అంటే ఫుల్‌గా 24 అవర్స్ కాకపోయినా ఫుల్‌గా ఉండడం జరుగుతది కదా ఎండ. సో ఆ ప్లేసెస్‌లో ఎక్కడైతే మనకు ఆఫ్టర్‌నూన్ తక్కువ ఎండ వచ్చిద్దో ఆ ప్లేసెస్‌లో మొక్కలని చేంజ్ చేయండి. ఎక్కువ స్టెమ్ కటింగ్ వద్దు ఎండాకాలంలో. ఎందుకంటే గ్రోత్ పర్సంటేజ్ అనేది తొందరగా కనిపించదు. ఓకేనా? ఫుల్ ఎండ ఉంటే గ్రోత్ అవ్వడం చాలా చాలా ఇది అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్‌ని బట్టి అవి ఉండడం జరుగుతాయి. పూర్తిగా స్టెమ్ కటింగ్స్ చేసుకున్నట్లయితే అంత త్వరగా రావు. కాబట్టి ఈ వేలోనే ఇప్పుడు ఈ ప్రాసెస్‌లోనే స్టెమ్స్ కటింగ్స్ చేయండి. గ్రోత్‌నెస్ అనేది మీకు ఎండాకాలం వచ్చేసరికి నెక్స్ట్ మార్చి లోపల టోటల్‌గా రావడం జరుగుతది. గ్రాఫ్టింగ్ మొక్కలు ఏమైతే తెచ్చుకోవాలి అనుకుంటే ఇప్పుడే తెచ్చి రిపోర్టింగ్ చేసేసుకోండి. ఫర్దర్‌గా సమ్మర్‌కి ఫుల్‌గా హెల్తీగా ఉండడం జరుగుతాయి. మనం ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? సో, ఫర్టిలైజర్స్ అంటారా? రెగ్యులర్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి మనము ఏదైతే మన ఛానెల్‌లో చాలా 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 అసలు మీరు చూసుకుంటా పోతే వందల్లో ఫర్టిలైజర్స్ ఉంటాయి. సో, ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూజ్ చేయండి. ఫర్దర్‌గా మనం సమ్మర్‌లో ఏమేం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది మనం వీడియోస్ అనేవి స్టార్ట్ చేసుకుంటాము. మన మొక్కలకి ఇస్తాము. అప్పుడు కూడా మనము లైవ్స్ అనేవి ప్రిపేర్ చేస్తాము. ఫర్టిలైజర్స్ లైవ్‌లో ప్రిపేర్ చేయడం జరుగుతది. అవన్నీ కూడా మీరు విజిట్ చేసి చూడొచ్చు. ఓకేనా? సో, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ చాలామంది కొత్తగా విజిట్ చేస్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఆఫ్టర్ లైవ్ నేను చూసినప్పుడు సబ్స్క్రిప్షన్స్ రావడం జరుగుతుంది. అందరూ మంచిగానే చేయడం జరుగుతుంది. ఇలానే, ఇలానే, ఇలానే ఇంకా ఎక్కువగా చేసే. సో, ఎవరికైతే న్యూగా ఆల్మోస్ట్ అందరికీ మన ఛానల్ అనేది మన ఛానల్లో చూపించే ఫర్టిలైజర్స్ అనేవి వర్క్ అవ్వడం జరుగుతున్నాయి, రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్‌గా అన్ని స్టేట్స్‌కి రీచ్ అవ్వాలి అంటే మీరు ఇంకా సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ వల్లనే ఏదైనా కానివ్వండి. సో, ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ మీన్స్ మీరు మన ఛానల్‌ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయడమే. అదేవిధంగా మీ సపోర్ట్ ఇంకా ఇంకా లభించాలి అంటే వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఆ వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. అన్ని వీడియోస్ అనేవి అంతా ఇన్ఫర్మేటివ్‌గా ఉండడం జరుగుతది. సో, ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ యూజ్ అవుతది. ఫర్దర్‌గా మీకు ఏమంటారు? మీకు యూజ్ అవుతది. అండ్ పక్కన ఎవరికైతే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మొక్కలకి సంబంధించి డౌట్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటది. సో, వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి మన వీడియోస్‌ని. ఓకేనా? సో, ఇలాంటి సపోర్ట్ మీ దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలానే ఉండిద్ది. ఓకేనా? సో, ఫైనల్‌గా చెప్తున్నాను, గార్డెనింగ్‌కి సంబంధించి డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్ చేయండి. అన్ని కామెంట్స్‌కి నేను ఆన్సర్స్ చేయడం జరుగుతుంది. షార్ట్స్‌లో కూడా నేను కొన్ని ఫర్టిలైజర్స్ గురించి చెప్తున్నాను. అండ్ రెగ్యులర్‌గా వచ్చే ఫ్లేవర్స్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఓకేనా?
సో, లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైతే విజిట్ చేసే వాళ్ళు ఉన్నారో తొందరగా విజిట్ చేయండి. లేదా ఆఫ్టర్ వీడియో అనేది వన్స్ అప్లోడ్ అయిన తర్వాత కూడా మీరు మన లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో, మనం అటు దగ్గర నుంచి ఇక్కడ ఉన్న అన్ని పెద్ద ఫ్లవర్స్ని చూసేసుకున్నాం కదా! ఒకసారి ఫైనల్గా రెక్క మందారాలు, పింక్ రెక్క మందారాలు అవి ఎంత పెద్దగా ఫ్లవర్స్ వచ్చాయో కూడా ఒకసారి దగ్గర నుంచి చూసేసుకుందాము. చూసారా? సో, అలా మనం పింక్ ఫ్లేవర్ని చూస్తా ఆ బ్యాక్ సైడ్ ఉన్న గ్రీనరీ చూడండి ఎంత అందంగా ఉందో. ఆ గ్రీనరీలో నుంచి yellow, red colour, orange colours, pink colour మొగ్గలు అవన్నీ కనిపిస్తుంటే చాలా బాగున్నాయి కదా! సో, ఇక్కడ వచ్చేసి ఈ మొగ్గలు కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్న పింక్ ఫ్లేవర్ చూసారా? సో, ఇది. అండ్ ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్ ఇప్పుడు కూడా ఇలానే ఉండడం జరుగుతుంది. అండ్ ఫైనల్గా ఒక విషయం అండి, వెజిటేబుల్ వేస్టేజ్తో కంపల్సరీ కంపోస్ట్ అనేది మన అన్ని కుండీ భాగాల్లో ఉండాలి. అవి పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూడండి, ఓకేనా? ఈ ఒక్క చిన్న టిప్పు కంపల్సరీ రెగ్యులర్గా ఉండాలి. ఎలాగైతే మనం ఎన్పికే వాటర్ని రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుందో అదే ప్రాసెస్లో ఈ కిచెన్ వేస్టేజ్తో కంపోస్ట్ అనేది కంపల్సరీ, ఓకేనా? సో ఇలా మనము మీరు ఆ కుండీల్లో చూసుకున్నట్లయితే ఇలా వేసేయండి. కంపోస్ట్ ప్రిపేర్ చేయడం రాని వాళ్ళు ఇలా చేసేయండి. సో మళ్ళీ కలుద్దాం.